ఏఐసీసీ కార్యాలయ ప్రారంభోత్సవంలో పాల్గొనడం సంతోషకరమన్నారు ఏపీసీసీ చీఫ్ షర్మిలారెడ్డి. రాహుల్ గాంధీ టీంలో తాను భాగస్వామ్యం అయినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నానన్నారు. భారతదేశం కోసం రాహుల్ గాంధీ పోరాటం చేస్తున్నారన్న ఆమె ఈ దేశ ఔన్నత్యం కోసం పోరాటం చేసింది కేవలం ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని తెలిపారు. ఢిల్లీలో ఏఐసీసీ హెడ్ క్వార్టర్స్ ప్రారంభోత్సవంలో షర్మిలారెడ్డి పాల్గొన్నారు. భారత స్వాతంత్ర పోరాటంలో ఆర్ఎస్ఎస్ పాత్ర లేదని, ఆర్ఎస్ఎస్ కి ఫ్రీడమ్ ఫైట్ కు ఎలాంటి సంబంధం లేదన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఫ్రీడమ్ రాలేదని, రామ్ మందిర్ కట్టినప్పుడే స్వాతంత్రం వచ్చిందంటూ ఓ ఆర్ఎస్ఎస్ ముఖ్య నేత వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు షర్మిలారెడ్డి.
కాంగ్రెస్ పార్టీ హెడ్ క్వార్టర్స్ ఇక్కడ న్యూఢిల్లీలో ఇనాగరేట్ చేయడం జరిగింది. దీనికి నామకరణం ఇందిరా భవన్ అని చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు నేను భాగం అవ్వడం చాలా సంతోషకరం. ఈ బిల్డింగు కాంగ్రెస్ పార్టీ హెడ్ క్వార్టర్స్గా ఇప్పటి నుంచి నిలవబోతుంది. ఇది ఒక బిల్డింగ్ మాత్రమే కాదు, ఇటుకలతో కట్టింది కాదు అని ఈ బిల్డింగ్ లోపల చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఇది దీని లోపల కాంగ్రెస్ లెగసీని అంతా ఎంత వివరంగా దృశ్యాలతో చూపించగలరో అద్భుతంగా అందంగా చేయటం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ మ్యూజియం అని కూడా అనొచ్చేమో, అంత అద్భుతంగా చరిత్రనంతా, కాంగ్రెస్ పార్టీ చరిత్రనంతా దీంట్లో పొందుపరచడం జరిగింది. మన దేశానికి పునాదులు వేసి రాజ్యాంగాన్ని నిర్మించి ప్రపంచంలోనే అతిపెద్ద డెమోక్రటిక్ నేషన్గా ఈరోజు భారతదేశం నిలబడింది అంటే దీనికి అంతటికీ కారణం కాంగ్రెస్ పార్టీ. ఆ చరిత్రనంతా లోపల గోడల మీద చూపించడం జరిగింది.
సంక్రాంతి.